మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు కోసం ఆసియా అభివృద్ధి బ్యాంక్ ADB నుంచి రుణం తీసుకునే ప్రక్రియని ప్రభుత్వం వేగవంతం చేసింది. ప్రపంచ బ్యాంకు నుంచి కాకుండా ADB నుంచి రుణం తీసుకునేందుకు కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ అంగీకరించడంతో అవసరమైన నివేదికలను ప్రభుత్వం సమర్పించింది. ఇటీవల హైదరాబాద్లో పర్యటించిన బృందం ఆ వివరాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసింది. ప్రాజెక్టు DPR సిద్ధమైన తర్వాతే రుణ మంజూరుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే నిర్ణీత సమయంలో సిద్ధం కాకపోవడంపై ప్రభుత్వం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. మూసీ అభివృద్ధి పనుల టెండర్ల ప్రక్రియను 2 నెలల్లో ప్రారంభించాలని ముఖ్యమంత్రి ఇటీవలే అధికారులను ఆదేశించారు.
మూసీ పునరుజ్జీవ పనుల కోసం ఆసియా అభివృద్ధి బ్యాంకు ADB నుంచి 4,100 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రుణమిచ్చేందుకు ADB సుముఖత వ్యక్తం చేయడంతో తదుపరి కార్యాచరణపై సర్కారు దృష్టి సారించింది. 5,863 కోట్లతో ప్రాజెక్టుకు ప్రణాళికలు రచించారు. అందులో 1,763 కోట్లను ప్రభుత్వం భరిస్తూ మరో 4,100 కోట్లు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకోవాలని భావించింది. అయితే ప్రపంచ బ్యాంకు నుంచి కాకుండా ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి తీసుకోవాలని కేంద్ర ఆర్థిక వ్యవహారాల శాఖ సిఫార్సు చేసింది. ఆ నిధులతో మూసీలో మురుగునీరు శుద్ధి, వరద నీరు వెళ్లేందుకు ఆటంకాలు తొలగించడం, వర్షం నీరు, మురుగునీరు కలిసి వెళ్లకుండా చర్యలతో పాటు ల్యాండ్స్కేప్ డెవలప్మెంట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మూసీకి రెండు వైపులా 36 కిలోమీటర్ల ట్రంక్ మెయిన్ల నిర్మాణం, 110 కిలోమీటర్ల పచ్చదనం, ఇతర అభివృద్ధి పనులు చేపట్టేలా ప్రణాళికలు రచించింది. రుణం మంజూరుకి అవసరమైన డాక్యుమెంట్లను ఏడీబీకి ప్రభుత్వం సమర్పించింది. ఇటీవలే హైదరాబాద్ వచ్చిన బ్యాంకు ప్రతినిధులు మూసీని సందర్శించడం సహా ప్రతిపాదనలు, ప్రణాళికలు పరిశీలించింది. ఆ తర్వాత రుణ మంజూరుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. ప్రాజెక్టు సమగ్ర నివేదిక సమర్పించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకునే అవకాశముంది. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు కోసం DPR తయారీ బాధ్యతను 5 కన్సల్టెన్సీల కన్సార్టియానికి గత అక్టోబర్లో ప్రభుత్వం అప్పగించింది. 6 నెలల్లో పూర్తవుతుందని భావించినా ఇంకా జాప్యం చేయడంపై ప్రభుత్వం అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి, కీలక ప్రతినిధులు, అధికారులు తరచూ సమావేశాలు నిర్వహించినా ఇంకా DPR సిద్ధం కాలేదు. బాపుఘాట్ వద్ద 250 ఎకరాల రక్షణ శాఖ భూముల అప్పగింతపై కేంద్రం ఇంకా నిర్ణయం వెల్లడించలేదు. మూసీ అభివృద్ధి పనులకు 2 నెలల్లో టెండర్లు పిలిచేలా చర్యలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గాంధీ సరోవర్ వద్ద ORR పై గేట్వే ఆఫ్ హైదరాబాద్ స్వాగత తోరణం ఏర్పాటు చేయాలని సూచించారు. బాపుఘాట్ వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఐకానిక్ టవర్ నిర్మించాలని తెలిపారు. DPR ఆమోదం పొందగానే నిధుల సమీకరణ, టెండర్ల ప్రక్రియ, ఇతర పనులు చేపట్టేందుకు Musi river front development corporation సిద్ధమవుతోంది. మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కోసం ఈ ఏడాది బడ్జెట్లో ప్రభుత్వం 1,500 కోట్లు కేటాయించింది. అందులో నుంచి 2 విడతలుగా ఇప్పటి వరకు 750 కోట్లు విడుదల చేసింది.